నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దీపికా హాస్పిటల్లో లైంగిక దాడి బాధితురాలి ఫిర్యాదు మేరకు మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. కరీంనగర్ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య నిమిత్తం వచ్చిన యువతిపై అక్కడ మెయిల్ నర్స్ అత్యాచారానికి పాల్పడినారు.
మాత్రం ఉన్నాయి. రిమైనింగ్ ఇష్యూస్ అవన్నీ కూడా department submit the same report the DMH. ఇనిషియల్గా అయితే మా పరిధి వరకు అయితే నోటీస్ ఇవ్వడం జరిగింది. So I seized everything. So వాళ్ళకు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయడానికి అనుకున్నాము, కానీ వీలు పడలేదు. అది డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని చెప్పారు. సో రిమైనింగ్ ఆల్ డిఆర్ యాక్ట్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కూడా చెక్ చేయడం జరిగింది.
అంటే సీసీ కెమెరా పనిచేయట్లేదు అప్పుడు అనేది వస్తుంది సార్, పనిచేస్తుంది.
అంటే అది మేము చెప్పలేమండి. మేమైతే డివిఆర్ ఉందేమో చూడడానికి వచ్చాను, యాజ్ అ డిప్యూటీ డిఎంహెచ్ఓ చూడడానికి వచ్చాను. So that was the main motto నేను రావడానికి, పర్సనల్ సర్ప్రైజ్గా రావడానికి అదే కారణం. కాకపోతే అది was hand over by the department.
కొన్ని లోపాలు అన్నారు కదా, ఏం లోపాలు?
అంటే కొంతమంది స్టాఫ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో మనకు జనరల్గా అయితే డిఆర్ఎఫ్ ప్రతి ఒక్క పాయింట్ ఇవ్వాల్సి వస్తుంది. సపోజ్ ఒక ఏఎన్ఎం చేంజ్ చేయండి, ఒక స్టాఫ్ నర్స్ చేంజ్ చేయండి, ఒక డాక్టర్ చేంజ్ చేయాలి. సో ఇలాంటివన్నీ కూడా మాకు డిఆర్ఏ దృష్టికి కంపల్సరీ లెటర్ ఇవ్వాల్సి వస్తుంది. సో అవి ఇవ్వలేదు ఒకటి. కొంతమంది టెక్నికల్గా సర్టిఫికెట్స్ ఏవైతే ఇప్పుడు మా దగ్గర లేవన్నారు, టెక్నికల్ సర్టిఫికెట్స్ ప్రతి ఒక్క చేంజ్ అనేది డిఆర్ఏకి ఇవ్వాలి.
ఇప్పుడు వాళ్ళ అడ్రస్ అయితే ఉండాలి కదా, అంటే లోపల పనిచేసే వాళ్ళ అడ్రస్లు పూర్తిగా
ఎస్ ఉండాలి. వాళ్ళు మాకు సబ్మిట్ చేసిన రిజిస్టర్ ప్రకారంగా అయితే పేర్లు అవైతే ఉన్నాయి. సో డీటెయిల్స్ వాళ్ళ ఆధార్ కార్డ్స్ మేము అడగడం జరిగింది. ఆధార్ కార్డ్స్ అయితే లేవు. వాళ్ళ
ఇంతమంది ఎవరైతే ఉన్నారో ఆయన ఉందా డీటెయిల్స్ ఉన్నాయా?
లేవా?
సోకాల్డ్ పేరు అయితే రిజిస్టర్లో ఉంది. స్టాఫ్ రిజిస్టర్లో మాత్రం సోకాల్డ్ దీక్షిత్ అనే పేరు అయితే చూడడం జరిగింది. అది కూడా నేను బ్యాండ్ అవుట్ చేసుకున్నాను. సైన్స్ ఇనిషియల్ పెట్టుకొని బ్యాండ్ అవుట్ చేసుకున్నాను. It's part of enquiry కాబట్టి I submit to the district.
మన రిజిస్టర్ కాకుండా మీ దగ్గర రికార్డులు
మా దగ్గర రికార్డులో ఆ పేరు లేదండి, లేదు.
రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడు ఇవన్నీ నామ్స్ ప్రకారం రిక్రూట్ చేసుకోరా?
అంటే మనకు పీసీపీఎన్డిటీ కానీ ఇవన్నీ కూడా యాక్ట్ ప్రకారం ఉండాల్సిన అన్ని నామ్స్ అయితే ఉన్నాయి. లేటెస్ట్ పీసీపీఎన్డిటీ కూడా చెక్ చేయడం జరిగింది. స్కాన్ రిపోర్ట్స్ కానీ అవన్నీ చూడడం జరిగింది. వేరే అదనంగా మాత్రం వేరే మా దగ్గర లేని అయితే లేదు. అదొకటి మాత్రం నోటీస్ చేయడం జరిగింది. స్టాఫ్లో ఉన్నటువంటి చేంజెస్, మా డిఆర్ఏ దగ్గర ఉన్నటువంటి చేంజెస్ కొన్ని అవకతవకలు ఉన్నాయి. అది మేము నోటీస్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ డాక్టర్ గారు.
హాస్పిటల్ అయిన దీపిక హాస్పిటల్లో బాధితురాలు మహిళకు జ్వరం వస్తే వ్యాధి నయం చేస్తారు, నాకు దేవుళ్ళ కన్నా డాక్టర్లే ముఖ్యమని చెప్పి ఈరోజు దీపిక హాస్పిటల్లో అడ్మిట్ అయితే డాక్టర్ గారి సూచన మేరకు నీకు వ్యాధి తీవ్రత బాగుంది, జ్వరం బాగుంది కాబట్టి మీరు అడ్మిట్ కావాలనే సూచన మేరకు అడ్మిట్ అయితే ఇక్కడ ఉన్న ల్యాబ్ టెక్నీషియన్ బాధితురాలు మహిళకు మత్తు మందు ఇంజక్షన్ ఇచ్చి లైంగిక దాడి అగాత్యారం చేయడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే హాస్పిటల్ అయిన డాక్టర్ వెంకటేశ్వర్లు వైద్య తన కింద సిబ్బందిని కంట్రోల్లో పెట్టకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు బాధిత మన వాళ్ళ కింద ఉన్న అసిస్టెంట్లకు పైన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరిగాయి. కానీ ఈరోజు కరీంనగర్ నడిబొడ్డులో ఉన్న దీపిక హాస్పిటల్లో లైంగిక దాడి చేయడం చాలా సిగ్గుచేటు. కేవలం ఆ ల్యాబ్ టెక్నీషియన్ పైన కేసులు పెట్టి రిమాండ్ చేయడం కన్నా డాక్టర్లకు కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తేనే ఈరోజు కరీంనగర్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఈరోజు వైద్య అధికారులు మేము నోటీసులు ఇచ్చినాము, షోకాజ్ నోటీసులు అనేది కాదు, ఫస్ట్ హాస్పిటల్ అనుమతిని రద్దు చేయాలి. డాక్టర్ వెంకటేశ్వర్లకు ఉన్న ఎంసీఐ ఇచ్చిన లైసెన్స్ను కూడా రద్దు చేయాలి. డాక్టర్ వెంకటేశ్వర్లను అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇలా ఆయనకు అరెస్ట్ చేసి హాస్పిటల్ అనుమతులను రద్దు చేస్తే కరీంనగర్లో సుమారు 200 హాస్పిటల్ ఉన్నాయి. ఇలాంటి హాస్పిటల్ వేరే హాస్పిటల్ కూడా ఈరోజు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఈరోజు కరీంనగర్లో సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ, సంతాన సౌకర్య కేంద్రాలని లక్షల్లో వ్యాపారాలు జరుగుతున్నా కానీ ఈరోజు వైద్యాధికారులు నిజ నిర్ధారణ కమిటీలు పెట్టకపోవడము, తనిఖీలు చేయకపోవడము, అసలు అర్హులైన సిబ్బందులు ఉన్నారా లేరా ఏమాత్రం తెలియజేయకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ హాస్పిటల్లో జరిగిన ఘటనకు డాక్టర్ వెంకటేశ్వర్లు బాధ్యత వహిస్తూ ఆయన తక్షణమే రిమాండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ వెంకటేశ్వర డాక్టర్ను మన రిమాండ్ చేసే వరకు, అలాగే హాస్పిటల్ అనుమతులు రద్దు చేసే వరకు ఆందోళన కొనసాగిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.